Hi అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? మనం ఎక్కడున్నామో తెలుసు కదా. చూడండి ఫ్లవర్ ఎంత బాగుందో కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఈ పూలు కాసే చెట్టు కూడా ఉంది. మేము ఎక్కడి నుంచో తీసుకొచ్చి పడేసారేమో అనుకొని ఆ కొండ మీద ఉంటే ఒకటి తీసుకొని పట్టుకొని తిరుగుతూ ఉన్నాను. అక్కడ కొంచెం మేము అదంతా తిరిగాక లాస్ట్ కనిపించింది చెట్టు, ఒక్క పువ్వే ఉంది, మిగతా అన్నీ కూడా ఆ కోసి ఆ కొండల మీద అక్కడోటి అక్కడోటి పెట్టుంది. ఇక్కడ చూడడానికి మనలాంటి వాళ్ళు వస్తుంటారు కదా, ఆ చెట్లు పూలు అవన్నీ కోసేసి అలా పెట్టేసినట్టున్నారు. ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు ఎలా కొయ్యాలనిపించిద్దో ఏమో, ఈ చెట్లు పువ్వులు కానీ ఆకులు కానీ చూడ్డానికి ఎంత బాగుండిద్దో కదా. చూసి ఆనందిస్తే అందరూ చూస్తారు. ఇలా కోసి పెట్టామంటే అందరు చూడలేరు కదా. కానీ నాకు ఆ ఫ్లవర్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇదంతా వాతావరణం కానీ అసలు ఈ క్లైమేట్ కానీ ఎంత బాగుందో. మేము ఇక్కడ ప్రస్తుతానికైతే టైం వచ్చేసి నాలుగు నాలుగున్నర అలా అవుతుందన్నమాట. చూడ్డానికి ప్లేస్ చూడండి, మంచు పట్టేసి. మేము ఉదయం వచ్చాము. ఉదయం నుంచి కూడా అంటే నిన్న నైట్ స్టార్ట్ అయ్యామన్నమాట. మంచు ఎక్కడా కూడా అసలు సూర్యుడు అనేవాడే కనిపించలేదు, మొత్తం మంచే. మేము బయలుదేరిన కాడి నుంచి ఇప్పుడు సాయంత్రం నాలుగు అయింది, ఇప్పటి వరకు కూడా మొత్తం మంచుతో కమ్మేసి ఉంది. అసలు ఎక్కడ ఎండ కానీ వెలుతురు కానీ ఏమీ లేదు. చూడండి అసలు ఎంత ఏదో ఉదయం సిక్స్ సిక్స్ థర్టీ అట్లా అయినట్టుంది. ఈ మందార చెట్టు చూసారా ఎంత గుబురుగా ఉందో, చాలా పెద్దగా ఉందన్నమాట బాగా. ఇంకా చెట్టు నిండా పూలు ఉంటే బాగుండేది, ఒక్కటే ఒక్క పువ్వు ఉంది, ఒంటరెక్క మందారం. ఇట్లాంటి ప్లేసుల్లో ఇట్లాంటి మన నార్మల్ మొక్కలు ఉన్నా కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో అనిపిస్తుంది. ఈ చెట్లు కానీ వాతావరణం కానీ ఇవన్నీ చూసుకుంటూ నేను స్టార్ట్ ముందు వీడియో చూసినట్టయితే మనం ఫస్ట్ నుంచి చూసుకుంటూ వచ్చాం. ఇంకా కొండలు మధ్య మధ్యలో తీయలేదు, వీడియోలు ఎంత అవుతుంది మళ్ళీ అన్ ఎక్కువ వీడియో అయిపోతే చూడడం మనం పెట్టడం అది కష్టం కదని. ఇక్కడైతే మేము చాలా ఫొటోస్ దిగాం. నేను మా సిస్టర్స్ ఇద్దరు వచ్చారు, వాళ్ళు కూడా అందరం కలిసి ఫొటోస్ దిగాం అనమాట. చాలా బాగున్నాయి ఫొటోస్ కూడా. ఈ ప్లేస్ అనేది ఫొటోస్ దిగడానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది. ఎందుకంటే ఆ కొండల మీద కూర్చొని దిగాము, చెట్లు కానీ కింద అంతా కూడా గ్రీన్గా ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే మాత్రం ఈ ప్లేస్ నాకు చాలా బాగా నచ్చింది. కానీ ఇదంతా తిరిగి చూస్తా ఉంటే ప్రతి ఒక్క చెట్టు దగ్గరికి, మందార చెట్టు దగ్గరికి అయితే తిరిగి వచ్చాను అనమాట ఫోటో దిగుదాము. చూసారా ఎంత వెడల్పు వచ్చేసేసిందో, మనం చెట్టు పక్కన నుంచున్నా కూడా చాలా గుబురుగా ఉంది. ఇంకా ఈ కొండ మీద కూర్చొని కొన్ని ఫొటోస్ దిగాను, ఇంకా పక్కన ఇంకో కొండ మీద కూర్చొని కూడా కొన్ని ఫొటోస్ దిగాను అనమాట. ఏదన్నా క్రియేటివ్గా ఫొటోస్ దిగుదామని అనుకుంటాం కానీ ఎందుకనో మనకు అంత క్రియేటివ్గా ఒక్కొక్కరు అయితే కొన్ని ఫొటోస్ స్టేటస్లో యూట్యూబ్లో అలా చూస్తుంటాం కదా, భలే క్రియేటివ్గా ఉంటాయి చూడ్డానికి. మనకెందుకో రాదు. నా బ్యాక్గ్రౌండ్ అంతా చూడండి అసలు మంచుతో ఎలా మొత్తం మంచే.
ఒక పొగలాగా కమ్మేసింది. ఇక్కడ ఉంటే జలపాతం, జలపాతం ఎంత బాగా వినిపిస్తుంది అసలు చూ వినడానికి చాలా బాగా దగ్గరగా ఉన్నట్టుంది. కానీ ఆ కొండ చివరి దాకా వెళ్ళినా కూడా ఆ జలపాతం అనేది అస్సలు కనిపించలేదు. ఇంకా మామూలుగా మెట్లు ఉంటాయి కదా పైకి వెళ్ళడానికి, అక్కడ పైకి వెళ్తే ఏమైనా కనిపించేదేమో. నేను లా అంతకుముందు వచ్చాను కానీ నాకు ఆ ప్లేస్ అదంతా కూడా గుర్తులేదు. ఇంకా ఇటు ఒక సైడ్ తిరిగేసాక ముంత కింద పప్పు తీసుకొని తింటా ఇటు సైడ్ అయితే తిరుగుతున్నాము. మనం ఎక్కడున్నాం ఏంటనేది చెప్పలేదు కదా. sila toranam tirumala Tirupati కొండపైన మనం ఫస్ట్ అయితే శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళి వస్తా వస్తా రిటర్న్లో ఈ శిల్పాతోరణం దగ్గర ఆగాము. ఇది శిల్పాతోరణం అనగా ఆ కొండకి ఈ కొండకి మధ్యలో ఉంది కదా. ఇది నిన్న మూవీలో కూడా చూశాను, మన నాగార్జున గారు నటించారు కదా వెంకటేశ్వర స్వామి మూవీ, దాంట్లో కూడా చూపించారు. దీని విశిష్టత గురించి కూడా చెప్పారు. మనకంతా పర్టికులర్గా చెప్పను, అదంతా రాదు. ఇక్కడ ఫొటోస్ దిగడానికి వాటికి మనకి ఆ శిల్పాతోరణం దగ్గర కొంచెం దూరంగా కట్టేసి ఉందన్నమాట. అక్కడుండే ఫొటోస్ దిగుతున్నారు అందరూ కూడా. ఫొటోస్ దిగడానికి అట్లాంటి ప్లేసులకి వెళ్ళినప్పుడు కొంచెం వెయిట్ చేయాలి, ఎందుకంటే ఆల్రెడీ దిగుతూ ఉంటారు వాళ్ళు, పక్కకు వచ్చాక ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అట్లా కొంచెంసేపు వెయిట్ చేసాము. ఇంక ఇదంతా కూడా చాలా ఉంది తిరగడానికి. ఇంకా అటు సైడ్ ఉంది, మనకి నడవడానికి దారి ఉంచి చుట్టూ ఇట్లా కట్టేశారనమాట. అదంతా కూడా చూసి మనం చూసే ప్రదేశమే. టైము ఉండాల మనకి. మెయిన్ ఏంటంటే ఇలాంటి ప్లేసులకు వచ్చినప్పుడు ఉదయాన్నే రావటము, మరీ ఒక గంట రెండు గంటలు కాకుండా ఎక్కువ టైం స్పెండ్ చేసేటట్టు ఉండాలి. ఎందుకంటే మొత్తం చూడాలంటే మనకేంటంటే ఇలా ఏదన్నా ఊర్లో వచ్చినప్పుడు అన్ని ప్లేసులు కవర్ చేయలేము. ఏదో ఇప్పుడు వచ్చామంటే గుడికాడికి ఈ ప్లేస్లో కూడా గుడి ఉంది, పైన మెట్లు ఎక్కి వెళ్ళాలి. మేము అక్కడికైతే వెళ్ళలేదు. ఇక్కడంతా కూడా ఏంటంటే పాములు, రకరకాల జంతువులు, పక్షులు ఇవన్నీ కూడా రియల్ కాకుండా మామూలుగా కొండతో చెక్కినవి, నార్మల్గా కొన్ని షోగా పెడుతుంటారు కదా అలా పెట్టిన. చివరి కొండ మీద ఒక పక్షి ఉన్నట్టు కనిపిస్తుంది కదా మీకు, అది రియల్ కాదు. ఇవన్నీ రియల్ కాదు, కానీ చూడడానికి మాత్రం బాగున్నాయి. ఇంకా నెమిలి, రకరకాల పక్షులు, జంతువులు వాటి బొమ్మలు అయితే ఉన్నాయి అన్నమాట ఇక్కడ చెక్కేసి. ఆ చివర పావులు ఇంకా ఉన్నాయి ఇటు సైడు. ఈ కొండ వెనక్కి దారి ఉంది, ఈ కొండ ముందుకి, ఇంకా నా బ్యాక్ సైడు ఇంత ఇంకా చాలా ఉంది చూడడానికి. మెయిన్ టైం టైం ఉండాలి. ఇక్కడ మేము ఉదయం వచ్చి అగో పైన పక్షి కనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి జంట నాగులు, రెండు జంట నాగులు నిలబడి ఉన్నట్టు చూడండి, పైకి ఉన్నట్టు చుట్టూ అడ్డం కట్టేశారు. ఇంకా నన్ను ఇంకా వెనక పిలుస్తున్నారు అనమాట, ఉండింది ఇది ఒక్కటన్నా చూసి తీసుకొని వస్తాను. ఇంకా అటు సైడ్ ఉంది, అటు సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు, కానీ మనకి ఇక్కడ టైం లేదు. మేము ఉదయం రావడమే పదకొండింటికి రూమ్ తీసుకున్నాం కదా, అక్కడి నుంచి మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్ళి సాంబ మళ్ళీ సిఆర్ఓఎస్ దగ్గరికి వచ్చేసి ఫుడ్ తిని సాంబార్ రైస్ తిన్నాము. అక్కడి నుంచి మళ్ళీ రూమ్ దగ్గరికి వెళ్ళి రెడీలు అయ్యి మళ్ళీ సిఆర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి lucky dip వేసి, టోకెన్స్ లేవు, దర్శనం టికెట్స్ లేవు, ఇంకా lucky dip వేసుకున్నాము. తగిలిద్దా లేదా అనేది అది దానికోసమని ఇంకా మనకు టైం ఉంది. మెయిన్ చెప్పా కదా శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళి వస్తా వస్తా ఇక్కడ ఆగాము. మళ్ళీ lucky dip తగిలిద్దా లేదా, ఒకవేళ lucky dip తగిలితే మనకు పర్లేదు, తగలకపోతే మళ్ళీ మనం అదేంటి ఉచిత దర్శనానికి వెళ్ళాలి. ఎంత తొందరగా వెళ్తే అంత మంచిది. ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుందని చెప్పారు. మేము ఇప్పుడు వెళ్ళిన టైంలో అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుందని చెప్పారు. అందుకని మళ్ళీ మనకు టైం చాలదు. నార్మల్గా అయితే lucky dip అయిపోతే వెళ్ళిపోయేవాళ్ళం. lucky dip వేసాం కాబట్టి మేము ఇంకా దర్శనానికి వెళ్ళలేదు. మొత్తానికి ఆ sila toranam అంతవరకు చూసుకున్నాం, ఇంకా పైకి వెళ్ళలేదు. ఇంకా చూడాల్సింది చాలా ఉంది. అంతవరకు చూసేసి ఇంకా టైం సరిపోదని చెప్పి రిటర్న్ అయిపోయాం అనమాట. రిటర్న్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు మేము సిఆర్ ఆఫీస్ దగ్గరికి వస్తున్నాం. అసలు దారిలో కూడా చూడడానికి ఎంత బాగుందో అసలు. ఈ వాతావరణ వాతావరణానికి ప్రతి ఒక్కటి కూడా ఆ పచ్చదనం కానీ అదంతా ఎంత బాగా కనిపిస్తుందో అసలు, చాలా బాగా కనిపిస్తుంది. ఫైనల్లీ సిఆర్ఓఎస్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ lucky dip ఏమైంది ఏంటనేది చెకింగ్ అయితే చేసుకున్నాం. ఫోన్లకి మెసేజ్ వస్తుంది కదా, మెసేజ్ అవన్నీ కూడా ముగ్గురు మూడు లక్కీ డిప్లు వేస్తే ఒక్కళ్ళకి తగిలిందనమాట. ఇక్కడ కూర్చున్నాం కదా, ఈ మంచు అంతా కూడా పొగలాగా అసలు ఎలా వస్తుందో. ఒక్క lucky dip తగిలింది. రూమ్కి వెళ్ళి మేమైతే ఇది గుడి దగ్గర చూశారు కదా వాతావరణం అసలు మధ్యాహ్నం పూట అనమాట, ఎంత బాగుందో ఇది ప్లేస్. మధ్యాహ్నం కూడా కాదులే కానీ అంతే సాయంత్రం అప్పుడు అనమాట. చూడ్డానికి నాకు చాలా బాగా నచ్చింది. ఇక అక్కడి నుంచి మేము సిఆర్ఓస్ దగ్గర నుంచి రూమ్ దగ్గరికి వచ్చి మళ్ళీ కొంచెం ఫ్రెష్ అయ్యి వెంగమాంబకి నడుచుకుంటా వెళ్ళి అక్కడ ఫుడ్ తినేసేసి మేము దర్శనానికి వెళ్ళిపోయాము. ఇంకా lucky dip తగిలిన సిస్టర్ వాళ్ళేమో రిటర్న్ వచ్చేసారనమాట రూమ్ దగ్గరికి. మేమైతే అక్కడి నుంచి ఉచిత బస్సు ఎక్కేసి ఉచిత దర్శనానికి వెళ్ళాం. టెన్కి లోపలికి వెళ్తే పది గంటలకి మమ్మల్ని దగ్గర దగ్గర ఒక గంట పైనే నడిచాము. అసలు ఎంత దూరం నడిచామంటే క్యూ లైన్లో చాలా దూరం నడిచాం. ఆ క్యూ లైన్లో మళ్ళీ కొంచెం సేపు ఆపేశారు. కొంచెం సేపు ఏంటంటే అక్కడ ఆపేశారనమాట. చలికి అసలు అల్లాడాము. అక్కడి నుంచి మళ్ళీ ఒక హాలు, హాల్లో అయితే కొనుక్కొని రెండు గంటలకి నిద్రలేసాము. నిద్రలే వాళ్ళు లేపారనమాట. ఇంకా మళ్ళీ టోకెన్స్ వేయడానికి టోకెన్స్ వేయించుకొని అక్కడ మనల్ని మళ్ళీ చెకింగ్ చేస్తారు కదా టోకెన్స్ వేయించుకున్నాక. చెకింగ్ చేయించుకున్నాక అక్కడ ఒక పోలీస్ ఒక చెకింగ్ చేసి అతను చెప్పారు, మీరు బయటకు వెళ్ళి కావాలంటే రేపు ఉదయం రావచ్చు, ఎన్ని గంటలకి ఏంటి అవన్నీ కూడా మాకు ఇచ్చిన స్లిప్లో చూశారు, టోకెన్లో చూసి చెప్పారనమాట. అవి తీసుకొని మేము బయటకు అయితే వచ్చేసాం రూమ్ దగ్గరికి. రూమ్ దగ్గరికి వచ్చేసరికి నాలుగైంది. వర్షం అసలు ఎంత వర్షం పడుతుందో, ఫుల్ వర్షం. ఆ వర్షంలోనే మాకు జిఎన్సి ఏఎన్సి దగ్గర వచ్చిందనమాట రూమ్, బస్ స్టాండ్ దగ్గర. అక్కడికి నడుచుకుంటూ వచ్చాము.
నడుచుకుంటా వచ్చి మళ్ళీ ఆ నైటు రూమ్లోనే కొనుక్కొని ఉదయం అయితే మళ్ళీ వెంగమాంబకి వెళ్ళి టిఫిన్ చేద్దామని వెళ్ళాం. మేము వెళ్ళేసరికి టిఫిన్ అయిపోయింది, ఫుడ్ తినేసాము. అన్నం తినేసి మళ్ళీ ఫ్రెష్ అయ్యి సి సిఆర్వాస్ దగ్గరికి వెళ్ళాం. lucky dip నిన్న తగలలేదు కదా, ఇవాళ ఏదన్నా తగిలిద్దామని. ఇవాళ అయితే ఏ సేవలు లేవు, అందుకని చెప్పేసి lucky dip కూడా వేయలేదు. డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనం దగ్గర మేము మూడు గంటలకు లోపలికి వెళ్ళాము. మూడున్నరకి మమ్మల్ని వదిలేశారు. ఐదున్నరకి దర్శనం అయిపోయి బయటకు వచ్చేసాం. అసలు దర్శనం అయితే ఎంత బాగా అయిందో. నేను ఒక మరీ మనం చూస్తే ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అనిపించిద్ది, కానీ అలా కాదులే, ఒక ఫైవ్ ఫైవ్ సెకండ్స్ పైనే చూసుంటాను. మనకి టైం అలా అనిపించిద్ది అనమాట, లోపల అంతసేపు ఉన్నామని. దర్శనం అయితే చాలా బాగా జరిగింది, ఫుల్ హ్యాపీ అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ దర్శనం అయిన దర్శనం అలా అయినందుకు. ఇంత దూరం వెళ్ళేది ఆ దర్శనం కోసమే, కానీ ఒక్కొక్కసారి అలా లాగేస్తుంటారు. నా ముందు ఎవరో ఒక ముగ్గురు ఆగారనమాట, విఐపీస్ అంట. వాళ్ళ వెనకాల నేను ఉండటం వల్ల నాకు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అని చెప్పను కానీ ఫైవ్ సెకండ్స్ కూడా వన్ టూ మినిట్స్ అయితే ఆగుంటానేమో అనుకుంటున్నాను. అంత బాగా దర్శనం అయింది, చాలా అంటే చాలా బాగా దర్శనం అయింది. దర్శనం నుంచి రాగానే ఇక్కడ మాడవీధుల్లో ఈ ఊరేగింపు అయితే జరుగుతుంది. అదేంటి సహస్ర దీపాలంకరణ సేవ అయిపోయి స్వామివారిని మాడవీధుల్లో ఊరేగిస్తున్నారనమాట. మేము వచ్చేసరికి ఖచ్చితంగా గుడి ఎదురు, మేము అటు సైడ్ నుంచి ఇటు ఇటు వచ్చాము, గేట్లు క్లోజ్ చేశారనమాట స్వామివారు వస్తున్నారని. ఇక స్వామివారి దర్శనం కూడా చేసుకొని ఇక్కడ వెయిటింగ్ చేస్తున్నాం. గుడి ఎదురే కొంతసేపు కూర్చొని, అంటే లడ్ల కోసం వెళ్ళారు. ఆ లడ్ల కోసం వెళ్ళి వచ్చేదాకా అసలు జనం ఎంత ఎక్కువ ఉన్నారో జనం. అసలు మనం tirupati అనుకుంటాం కానీ tirupati వెళ్ళి వచ్చిన వాళ్ళందరినీ ఏమంటారు, జనం ఉన్నారా జనం ఉన్నారా అని అంటారు. అసలు tirupati లో జనం లేని రోజు అంటూ ఉండిద్దా? ఉండదు అసలు. అది కొత్త మాట, అది ఆ క్వశ్చన్ కూడా రాంగ్ నన్ను అడిగితే. ఎందుకంటే tirupati లో ఎప్పుడు ఉంటారు, ఈ రోజు ఆ రోజు వర్షం ఎండ గాలి. లాస్ట్ టైం వచ్చినప్పుడు చలికి వణికిపోయి అల్లాడు. ఈసారి మంచు బాగా పడుతుంది కానీ చలి లేదు. నేను చూసారు కదా ఎంత కూల్గా కూర్చున్నాను, చలి అయితే లేదు. చలి ఉంటే మనం అసలు తట్టుకోలేము. ఇక్కడ ఇంకా లడ్లుకి వెళ్ళి వచ్చిన తర్వాత కొంతసేపు కూర్చున్నాం, ఎందుకంటే క్యూలో తిరుగుతూనే ఉన్నాము. కొంతసేపు అలా కూర్చొని బయట కొన్ని ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాము. ఫొటోస్ దిగి అప్పుడు పైకి వెళ్ళి కొబ్బరికాయ అయితే కొట్టి అక్కడి నుంచి ఇంకా బయలుదేరి రూమ్కి వెళ్ళిపోయాము. కొంచెం షాపింగ్ చేసుకొని బయట ఫుడ్ బయట తిన్నాం అనమాట. ఇప్పుడు వెంగమాంబ దగ్గరికి వెళ్ళకుండా బయటే ఫుడ్ కొనుక్కొని తిని ఫైనల్లీ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకొని ఉదయాన్నే మళ్ళీ రెడీ అయ్యి వచ్చాము. ఈ రోజన్నా టిఫిన్ కట్పొంగలు పెడతారు కదా వెంగమాంబలో, నాకైతే చాలా ఇష్టము. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా రండి రండి అక్కడికని గోల్ చేసి మరీ తీసుకొచ్చాను. మేము వచ్చేసరికి నిన్న పదిన్నరకు వచ్చాం, అయిపోయింది కదా అని ఇవాళ పది గంటలకే వచ్చాము. రూమ్ ఖాళీ చేసేదంతా కొంచెం ప్రాసెస్ ఉండటం వల్ల పదింటికి అయిపోయింది. భోజనం పెడుతున్నారు. సరే వెంగమాంబ ఎదురే ఇప్పుడు మనం భోజనం చేసి బయటకు వస్తాం కదా, అక్కడైతే టిఫిన్ కొనుక్కున్నాము. ఏమైనా ఆ భోజనం చేసి వస్తేనే పోయేది. ఆ భోజనమే చాలా అంటే చాలా బాగుండిద్ది. ఈ బయట టిఫిన్లు అవన్నీ ఈ పూరీలు యావరేజ్గా ఉన్నాయి, కానీ ఆ కట్ పొంగల్ అయితే దరిద్రమే. ఎంత దరిద్రం అంటే అంత దరిద్రం. నేను ఆర్డర్ చేసింది నేను అస్సలు తినలేదు. నేను మామూలుగానే ఆర్డర్ చేసుకున్నాను, అన్నాను తింటాను అంటున్నావుగా ఆర్డర్ చేసుకో చేసుకో అని చెప్పేసి మా మరిదోళ్ళు బ బలవంతం చేసి ఆర్డర్ చేశాను. నేను నా వల్ల అయితే కాలేదు, కావాలంటే పారేసేయండి నేనైతే తిన్నాను అని చెప్పేసి పక్కన పెట్టేసి వచ్చాను అనమాట. ఇంకా మేము ఇప్పుడు చూసారా ఎంత పెద్ద పెద్ద ఫ్యాన్లో మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి ఆ డీటెయిల్స్ కావాలంటే నెక్స్ట్ వీడియో చూడండి.